Telugu biggest reality show అండి. మొత్తానికి Bigg Boss Telugu season eight. ఏంటండి ఈ సీజన్ ఇలా కొనసాగుతోంది? అసలు ఎవరూ ఊహించలేకపోతున్నారు. మొదటి వారమా బెజవాడ బేబక్క హౌస్లోంచి వెళ్ళిపోయింది. మరి వెళ్ళిపోయి పట్టుమని వారం రోజులు కూడా కాలేదు. పైగా బేబక్క ఎన్నో యూట్యూబ్ ఛానల్స్లో బిగ్ బాస్ గురించి రకరకాల విషయాలు, తన ఎక్స్పీరియన్స్, హౌస్ మేట్స్ గురించి అన్నీ చెప్పుకొస్తూనే ఉంది. ఇంకా ఇంటర్వ్యూస్ కూడా అయిపోయాయని నేను అనుకోను. ఈ లోపు రెండో వారం వచ్చింది. రెండో వారంలో నుంచి కూడా ఇంకొక స్ట్రాంగ్ కంటెస్టెంట్ హౌస్లో నుంచి బయటకు వచ్చారు. మనందరికీ తెలుసు, ఎవరో కాదు, శేఖర్ భాష. అయితే ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన షాకింగ్ నిజం, పైగా శేఖర్ భాష తాను కూడా హౌస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత మన బేబక్క ట్రెండ్నే ఫాలో అవుతూ హౌస్ మేట్స్ గురించి, హౌస్ గురించి, లోపల ఉండే పరిస్థితుల గురించి అన్ని రకరకాల విషయాలు, తన ఎక్స్పీరియన్స్, తన ఎనాలిసిస్ అన్నిటినీ ఇంటర్వ్యూ ద్వారా అందరికీ షేర్ చేస్తూ వచ్చారు. అయితే అతను అడిగిన ఎన్నో ప్రశ్నల్లో శేఖర్ భాష గారు మీరే హౌస్లో నుంచి ఎలిమినేట్ అయి వచ్చేస్తానని బిగ్ బాస్ని అడిగినట్లుగా తెలుస్తోంది, ఎందుకు అలా చేశారు అంటే శేఖర్ భాష ఇచ్చిన సమాధానం మనందరినీ నోరెళ్ళబెట్టేలా చేసింది. అయితే శనివారం రోజు నాగార్జున గారు షో స్టార్ట్ అవ్వగానే శేఖర్ భాషని లేపి, మీకు గుడ్ న్యూస్, మీ వైఫ్కి పన్నెంటి బాబు పుట్టాడు అని చెప్పారు. అదేంటి అంటే హౌస్లోకి వెళ్ళబోయే ముందే శేఖర్ భాష చెప్పింది మనందరికీ తెలుసు, తన వైఫ్ ప్రెగ్నెంట్ అని, నైన్త్ మంత్లో ఉందని, త్వరలోనే బేబీ పుడుతుంది అని. హౌస్లో ఉన్నప్పుడే ఆ న్యూస్ నేను వింటుండొచ్చు కూడా అన్నారు. సరిగ్గా అలానే జరిగింది. ఎప్పుడైతే నాగా రివీల్ చేశారో ఎంతో ఎమోషనల్ అయిపోయాడు. అంతేకాదు మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా శేఖర్ భాషని హక్ చేసుకొని కంగ్రాచులేషన్స్ అంటూ ఎమోషనల్ అయిన సంగతి మనందరికీ తెలుసు. సరే, కట్ చేస్తే షో అయిపోయింది. ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో చూసుకు సన్నివేశాలు గమనిస్తే వస్తున్న కథనాల ప్రకారం శేఖర్ భాష తన తోటి కంటెస్టెంట్స్తో తనకి ఇక్కడ ఉండాలని లేదని, తనకి బేబీ పుట్టాడు కాబట్టి త్వరగా వెళ్ళి తన కొడుకుని చూసుకోవాలనుందని చెప్పినట్లుగా, అంతేకాకుండా కెమెరాల ముందుకొచ్చి బిగ్ బాస్ ఈ వారం మీరు నన్ను ఎలిమినేట్ చేసేయండి, హౌస్లో నుంచి బయటికి పంపించేయండి అని తానే స్వయంగా అన్నట్లుగా చెప్పుకొస్తారు. ఈ సీన్స్ ఏవి మనకి ఎక్కడా కనిపించలేదు. పైగా శేఖర్ భాషని ఇదే ప్రశ్న అడిగితే, కొడుకు పుట్టినప్పుడు చాలా ఎగ్జైటింగ్గా అనిపించి వెళ్ళాలనుకున్నాను, కానీ ఇలా వెళ్ళిపోతానని, ఇంత ఫాస్ట్గా రియాక్ట్ అవుతారని నాకు తెలీదు అంటూ చెప్పుకురావడం జరిగింది. ఇంకా చెప్తూ, మరి హౌస్లో ఎట్లా ఉంది మీ ఎక్స్పీరియన్స్, ఈసారి కప్పు ఎవరు గెలుస్తారని మీ ఉద్దేశం అని అంటే, తెలుగు అమ్మాయిలైన విష్ణుప్రియ కానీ సీత కానీ వీళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికి ఖచ్చితంగా కప్పు గెలుస్తారు, చివరి వరకు వీళ్ళు బాగా ఆడతారు అని ఆయన ఎనాలిసిస్ ప్రకారం చెప్పారు. ఇంకా చెప్పుకొస్తూ హౌస్ మేట్స్తో తనకున్న ఎక్స్పీరియన్స్ని కూడా షేర్ చేయడం జరిగింది. కొంతమంది ఇంకా మాస్క్ తీయలేదని ఫేక్ గేమే ఆడుతున్నారు అంటూ చెప్పుకురావడం కూడా జరిగింది. మరి మీ రెమ్యూనరేషన్ పరిస్థితి ఏంటి అని అడగకపోతే రెండు వారాలకి ఐదు లక్షలకు పైగా శేఖర్ భాషా గారికి రెమ్యూనరేషన్ అందినట్లుగా తెలుస్తోంది. ఇప్పుడున్న సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వస్తున్న ఈ విషయంలో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు, కానీ ఇది ఒక పెద్ద షాకింగ్ సంఘటనగా మారింది.
అదండి మరి మొత్తానికి రెండో వారం ఎలిమినేషన్ ఊహించని విధంగా శేఖర్ భాష గారు హౌస్లో నుంచి వచ్చేయటం, పైగా ఆయనే బిగ్ బాస్తో నన్ను హౌస్లో నుంచి ఎలిమినేట్ చేయండి అని చెప్పినట్లుగా, అందువల్లే హౌస్లో నుంచి వచ్చారు అని చూపిస్తే బాగుండదు కాబట్టి కంటెస్టెంట్స్లు మిగతా వాళ్ళందరితో పోల్చుకుంటే శేఖర్ భాషకి తక్కువ ఓట్లు పడడంతో హౌస్లో నుంచి ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వస్తున్న ఈ వార్తల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు. కానీ ఇప్పుడు శేఖర్ భాష ఎలిమినేట్ అయిన తర్వాత అతడు వెలుగులోకి తీసుకొచ్చిన షాకింగ్ నిజం అంటూ సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ వార్త నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.